తేదీ మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు, వారం గురువారం. తిథి సప్తమి ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం రోహిణీ నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు మరియు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనుల్లో కొంత జాప్యం ఏర్పడుతుంది. వివాహ ఉద్యోగ ప్రయత్నాల్లో తొందరపాటు వద్దు. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. రాజకీయ నాయకులతో మిత్రత్వం ఏర్పడుతుంది. మేషరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. వృషభ రాశి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా బాగుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుని పోవడం మంచిది. ఆర్థికపరమైన వ్యవహారాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కాంట్రాక్టులు, సబ్ కాంట్రాక్టులు లభిస్తాయి. కొంత వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. వాటి వల్ల నష్టాలు అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. దైవ చింతన కలిగి ఉంటారు. మిథున రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా సముచితమైన స్థానాన్ని సాధించడానికి విశేషమైన కృషిని చేస్తారు. ఆర్థికపరమైన అంశాలపైన దృష్టిని సారిస్తారు. సానుకూల ఫలితాలను కూడా సాధిస్తారు. కర్కాటక రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Simha Rasi. పుకార్లు ప్రచారంలో ఉంటాయి. మీకు సంబంధించిన వ్యక్తిగత రహస్యాలను బహిర్గతం చేస్తున్న వ్యక్తులను కట్టుదిట్టంగా పట్టుకోగలుగుతారు. పదునైన వస్తువులకు దూరంగా ఉండండి. సింహరాశి వారు అరటి నార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. సంతానం యొక్క చదువు విషయాల్లో సానుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. కన్యారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. తులారాశి.
మీరు తలపెట్టిన అన్ని పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. కుటుంబ విషయాల్లో పురోగతికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్త రుణాలు చేస్తారు. తులారాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. నూతన ఉద్యోగ అవకాశాలను అన్వేషించడంలో సఫలం కాగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలం. మొండి బాకీలు వసూలవుతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆధునిక కాలానికి తగినట్లుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీ జీవన శైలిపై దృష్టిని సారిస్తారు. శక్తికి మించి శ్రమిస్తారు. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థికపరమైన అంశాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఓ పొరపాటు సమాచారాన్ని విని అదే నిజమని భ్రమపడతారు. అనుకోని అవకాశాలు మీకు చేతికందుతాయి. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. వ్యాపార వ్యవహారాలు సున్నితమైన అంశాలతో ముడిపడి ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాల తాలూకు తేదీలను ఖరారు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. మీనరాశి. ఏ విషయంలోనూ తొందరపడకుండా సంయమనాన్ని పాటిస్తూ సమయం కోసం వేచి ఉంటారు. ఇంచుమించుగా అన్నింటిలో ఎంతో కొంత లాభపడతారు. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. మీనరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.